Spoken English. ఎక్కువ మందికి ఇంగ్లీష్లో మాట్లాడాలన్న కోరిక ఉంటుంది. కోరిక ఉండడం కాదు, కోరిక తగ్గట్టుగా కాస్త శ్రమ చేయడం అనేది ఉండాలి. హార్డ్ వర్క్ చేస్తే వస్తుంది. English is the latest language. English is the easiest language in the world. అది పరిచయం చేసే విషయం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఉదాహరణకి ఇంగ్లీష్లో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ అని noun, pronoun, verb, adverb, adjective, preposition, conjunction, interjection. వీటిలో ఈ VERB అనేది చాలా కీలకం. VERB అర్థమైతే ఇంకా ఇంగ్లీషు మన హోల్డ్లోకి వచ్చేస్తుంది. VERB అర్థం కాకపోతే ఇంగ్లీష్లో ఎప్పుడు కన్ఫ్యూజను, మిస్టేక్స్ ఎక్కువగా పడడం ఇవన్నీ జరుగుతాయి. సో ఫస్ట్ మనం వెర్బ్ని బాగా అర్థం చేసుకోవాలి. VERB అంటే ఏంటి? మనం చేసే ప్రతి పని వెర్బ్లో చెప్తాను. ఇప్పుడు నేను నిల్చో ఉన్నాను, స్టాండ్. చెప్తున్నాను, టీచ్. ఏదో రాస్తున్నాను, రైట్. సో తింటున్నాను, ఈట్. తాగుతున్నాను, డ్రింక్. ఇవన్నీ వెర్బ్స్. ఇది మెయిన్ VERB. మనం ఏ పని అయితే చేస్తామో ఆ పని మన వెర్బ్లో చెప్తాం. ఈ వెర్బ్కి 3 ఫామ్స్ ఉంటాయి: present form, past form, past participle form. చాలామంది ఈ పాస్ట్ పార్టిసిపల్ ఫామ్ దగ్గర కన్ఫ్యూజ్ అవుతారు. ఫ్యూచర్ ఫామ్ అంటారు. ఫ్యూచర్ ఫామ్ అనేది అసలు ఇంగ్లీష్లో లేదు. ఫ్యూచర్ టెన్స్ ఉంది కానీ ఫ్యూచర్ ఫామ్ లేదు. సో ప్రతి వెర్బ్కి 3 రూపాలు ఉంటాయి. వీటినే ఇంగ్లీష్లో ఫామ్స్ అంటారు. Present form, past form, past participle form. ఈ V1, V2, V3 అని మనం షార్ట్ కట్లో పెంచుకుంటాం. ఆ V1, V2 డైరెక్ట్గా వాడతాం, V3 డైరెక్ట్గా వాడం. అదొక హెల్పింగ్ వెర్బ్తోనే వాడతాం. సో డైరెక్ట్గా మనం మాట్లాడం. ఇలా కాకుండా ఇది మెయిన్ VERB. మెయిన్ VERB కాకుండా హెల్పింగ్ వెర్బ్స్ అని ఉన్నాయి. అది ఒక్కొక్క గ్రామర్ పుస్తకంలో ఒక్కో రకంగా చెప్తారు, ఒక్కో టీచర్ ఒక్కో స్టైల్ చెప్తారు. నా పద్ధతి ప్రకారంగా అయితే ఒక 27 అని హెల్పింగ్ వెర్బ్స్ ఉన్నాయి. అవి ఏంటంటే am, is, are, was, were, be, being, been, do, does, did, have, has, had, will, would, shall, should, can, could, may, might, must, need, dare, used to, ought to. మొత్తం 27 హెల్పింగ్ వెర్బ్స్ ఉన్నాయి. అంటే కొన్ని చోట్ల 24 అని కనబడుతుంది పుస్తకాల్లో, కానీ 27 బీ, బీయింగ్, బీన్ అనేవి ఎక్స్ట్రా కింద చెప్తాను, హెల్పింగ్ వెర్బ్స్ కింద చెప్తాను. అవి కూడా కలిపి మొత్తం 27. ఆ ప్లస్ ఇందాక చెప్పానే మెయిన్ VERB. మనం ఏ పని అయితే చేస్తామో ఆ పనిని ఏదో ఒక వెర్బ్లో మనం చెప్తాం. ఆ వెర్బ్కి 3 ఫామ్స్ ఉంటాయి, రూపాలు అంటారు. Present form, past form, past participle form. దీంట్లో V1, V2 డైరెక్ట్గా వాడతాం. V1, V2 డైరెక్ట్గా ఎలా వాడతాం? చిన్న కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తే మీకు బాగా అర్థమవుతుంది. ఇప్పుడు ఉదాహరణకి మీరు పెందలాడే లేస్తారా, రోజు ఉదయాన్నే లేస్తారా? Do you wake up early in the morning అని నేను అంటాను. సో అప్పుడు మీరేమంటారు?
మామూలుగా స్పోకెన్ ఇంగ్లీష్ ఆన్సర్ ఏంది? ఎస్ I do అంటారు. అది స్టైల్గా చెప్పే ఆన్సర్. మామూలుగా ఆన్సర్ ఏంటి? Yes I wake up early in the morning అంటే. I wake up early in the morning అన్నప్పుడు wake up, woke up, waken up. మీరేమన్నారు? Yes I wake up early in the morning. ఇంకో example, do you take breakfast every morning? ప్రతి ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ తీసుకుంటావా? ఏదో పనికి వెళ్ళేటప్పుడు, కాలేజీకి వెళ్ళేటప్పుడు, స్కూల్కి వెళ్ళే ముందు బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్తాం. So do you take breakfast every morning అంటే స్టైల్గా చెప్పే ఆన్సర్ ఏంది? Yes I do. ఇది మామూలుగా ఎక్కడైనా మాట్లాడతారు. అలా కాకుండా మామూలు ఇంగ్లీష్లో ప్రకారంగా రాస్తే, నార్మల్గా రాస్తే yes I take breakfast every morning. Take అనేది V1 కదా. అలా ఇట్లా ప్రతి ఏ VERB తీసుకున్నా కూడా ఎవరైనా క్వశ్చన్ చేస్తే do you wake up early in the morning, do you take breakfast, do you brush your teeth, పళ్ళు తోముతావా రోజు అని అడిగారు అనుకో. Brush, brushed, brushed, V1, V2, V3. So brush is a V1. So yes I brush my teeth every day. రోజు పళ్ళు తోముతాం. పళ్ళు తోమకపోతే కష్టం కదా. సో మన పక్కన ఎవరైనా కూర్చోవాలంటే మనం పళ్ళు తోముకొని వెళ్ళాలి, లేకపోతే వాళ్ళు కూర్చోలేరు, పారిపోతారు. So I brush my teeth every day. అలాగే I read paper, I watch TV. ఎన్ని పనులు చేస్తావు నువ్వు? మార్నింగ్ లేచినప్పటి నుంచి రాత్రి పడుకోబోయేదాకా నువ్వు ఎన్నో పనులు చేస్తావు. ఒక్కొక్క పనికి ఒక్కొక్క VERB ఉంటుంది. ఒక్కొక్క వెర్బ్కి 3 ఫామ్స్ ఉంటాయి: present form, past form, past participle. ఆ వెర్బ్లో నువ్వు ప్రతిరోజు చేసే పనికి V1 use చేసి చెప్పచ్చు. ప్రతిరోజు చేయి, ప్రతి వారం చేయి, ప్రతి పక్షం చేయి, ప్రతి నెల చేయి, ప్రతి సంవత్సరం చేయి, రెండేళ్లకోసారి చేయి. నువ్వు రెగ్యులర్గా చేస్తుంటే దాన్ని ప్రజెంట్ టెన్స్లో చెప్తాం, V1 అంటారు. సో V1 use చేస్తూ నువ్వు నంబర్ ఆఫ్ థింగ్స్ ఎక్స్ప్రెస్ చేయొచ్చు ఇంగ్లీష్లో. మార్నింగ్ లేచినప్పటి నుంచి రాత్రి పడుకోయేదాకా నువ్వు చేసే అనేక పనులు డైరెక్ట్గా ఆ VERB నీకు ఇంగ్లీష్లో తెలిస్తే చాలు. కొన్ని వెర్బ్స్ మనకు తెలిసి ఉంటాయి. ఇప్పుడు తినడాన్ని ఈట్ అంటాం, తాగడాన్ని డ్రింక్ అంటాం, చదవడాన్ని రీడ్ అంటాం, రాయడాన్ని రైట్ అంటాం, నడవడాన్ని వాక్ అంటాం, పోవడాన్ని గో అంటాం, రావడాన్ని కమ్ అంటాం. ఇట్లా చాలా వెర్బ్స్ మనకు కొన్ని తెలిసి ఉంటాయి, కొన్ని తెలియవు. సో తెలిసిన వెర్బ్స్లో V1, V2, V3 ఉంటే ఆ V1ని డైరెక్ట్గా వాడి నువ్వు ఎన్నో విషయాలు ఎక్స్ప్రెస్ చేయొచ్చు. చాలామందికి తెలియదు. V1 ఒక్కటే వాడితే చాలు. అంటే present form of the verb. ఆ వెర్బ్కు 3 రూపాయలు ఉంటాయని చెప్పాను కదా, ఆ వెర్బ్లో మొదటి రూపం V1ని బ్రహ్మాండంగా వాడచ్చు. V1 use చేస్తూ నువ్వు అన్ని విషయాలు ఇంగ్లీష్లో చెప్పచ్చు. I think ఇప్పుడు బోర్డు మీద రాస్తే మీకు బాగా కనబడుతుంది. So do you take breakfast daily అనేది ప్రశ్న. నేను ఊరికే క్వశ్చన్ ఇస్తాను. అప్పుడు నీ ఆన్సర్ ఏంది? ఎస్. ఇది I do అంటారు. డూ వచ్చింది కాబట్టి నువ్వు కూడా డూ అనాలి. ఇది స్టైల్గా చెప్పే ఆన్సర్. ఎక్కడైనా ఇంగ్లాండ్లో కానీ అమెరికాలో కానీ సిటీస్లో కానీ మాట్లాడేటప్పుడు ఇలాగే మాట్లాడతారు. ఎస్ I do అంటారు. ఒకవేళ తీసుకోలేదనుకో, No, I do not. ఈ I do నాట్ని కంట్రాక్టెడ్ ఫామ్లో I don't అని మాట్లాడతారు. అంటే స్పోకెన్ ఇంగ్లీష్లో కంట్రాక్టెడ్ ఫామ్ అంటే సంక్షిప్తంగా ఉండేదాన్ని యూస్ చేస్తారు, అది మాట్లాడతారు. సో ఇక్కడ do you take breakfast daily? Yes, I do. ఒకవేళ నువ్వు రోజు బ్రేక్ఫాస్ట్ చేయవు, అప్పుడప్పుడు చేస్తావు, నీకు టైం ఉండదు. So I do not. I do నాట్ని don't అంటారు సింపుల్గా. ఇది స్పోకెన్ ఇంగ్లీష్ ఆన్సర్, ఇది స్టైల్గా చెప్పే ఆన్సర్. మామూలు ఆన్సర్ ఏంటి? ఎస్ I, ఈ టేక్ అనే మాట ఉంది కదా, V1 use చేసి yes I take breakfast daily. ఇప్పుడు టేక్ అనే మాట V1 వాడావు కదా, V1 వచ్చిందా లేదా? ఇలాగే do you read paper every day? Do you read paper every day అన్నప్పుడు ఎస్ I do, ఇది మామూలు ఆన్సర్. ఒకవేళ పేపర్ చదివి అలవాట్లేదు, నో I don't అంటాం. యాక్చువల్లీ ఇది I read paper every day. ఇక్కడ నేను VERB మార్చా. రకరకాలు ఉంటాయి. Do you watch TV? Yes I do. No I don't. So yes I watch TV. Do you watch serials? Yes I watch serials on TV. రోజు సీరియల్స్ చూస్తాను. ఇలాగే do you play cricket? Yes I play cricket. ఇలా మనం చాలా ఎగ్జాంపుల్స్ తీసుకోవచ్చు, నంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్. మనం ఏ పనులు అయితే చేస్తామో ఆ పనిని ఇంగ్లీష్లో చెప్పేటప్పుడు ఆ V1 తెలుసుకుంటే చాలు.